హాయ్ అండి అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి. ప్రజెంట్ అయితే ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉంటాను సార్. మన పాత వీడియోస్ చూడండి, చాలా అంటే చాలా బళ్ళు ఇప్పించాను. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే మన దగ్గర బండి తీసుకోవాలంటే ఫుల్ పేమెంట్ చేయాలి సార్. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత నేనైతే బండి ఎక్కించడం జరిగింది. కంటైనర్ అయితే కంటైనర్, బై రోడ్ అంటే బై రోడ్. ఈరోజు అమ్ముడుపోయినటువంటి వీడియో సార్ ఇది వచ్చేసి Brezza ZDI plus automatic బండి 2019. ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను. అంటే 20,000 అడ్వాన్స్ కొట్టారు సార్ వాళ్ళు అయితే. ఎక్కడ అన్న వాళ్ళది వచ్చేసి పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్టిక్, నిమ్మలగూడెం అండి, బుట్టాయిగూడెం మండలం, నిమ్మలగూడెం అన్న వాళ్ళది. అన్న పేరు వచ్చేసి గడ సూరిబాబు. ఇది వచ్చేసి 20,000 అడ్వాన్స్ కొట్టడం జరిగింది సార్, మార్చి నెల 27వ తారీఖు. అప్పుడైతే అన్న వాళ్ళకి అమౌంట్ అడ్జస్ట్ కాలేదు, అప్పుడైతే క్యాన్సిల్ అయిపోయింది. 20,000 వాళ్ళు రిటర్న్ కూడా ఇవ్వలేదు మనకి. అంటే మనకి టైం ఇచ్చారు, 7 to 10 days time ఇచ్చారు. ఆ టైంలో మనకి అమౌంట్ అడ్జస్ట్ కాలేదు. మేము వీడియో కూడా పెట్టడం జరిగింది సార్ యూట్యూబ్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 6,70,000కి అయితే డీల్ అయింది. ఇది 20,000 ఇచ్చాం కాబట్టి 6,50,000కి తీసుకుంటానంటే డీల్ అయింది సార్. నేను వీడియో పెట్టడం జరిగింది. ఫోన్ చేశారు కానీ అంత రేటు 6.30, 6.40 అలా అడిగారు. మన ఫైనల్ అయిపోయిన తర్వాత ఒక రూపాయి కూడా డిస్కౌంట్ ఉండదు సార్. తర్వాత మనమైతే ఈ బండి ఆ అన్నగారే మొన్న ఫోన్ చేసి డస్టర్ ఆటోమేటిక్ పెట్టాను నేను, వైజాగ్ వాళ్ళు తీసుకున్నారు ఆ బండి. ఆ బండి చూసి మళ్ళీ కాల్ చేశారు, అమౌంట్ రెడీ అయినాయి, ఏదన్నా బండి ఉంటే చూసి పెట్టమన్నారు. దీనికైతే ఒకసారి కనుక్కోమన్నారు, ఫోన్ చేసి కనుక్కోమన్నారు, కనుక్కున్నాను. అంటే నేను నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఆ డీలర్ అయితే. ఆయనకి మనకి ఈ బండి వల్ల కొంచెం డిస్కషన్ జరిగింది. ఆయనకి మనకి కొంచెం అటు ఇటుగా అయితే నేను నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. నేను వేరే డీలర్, మన డీలర్ ఉంటే ఆయన ద్వారా ఫోన్ చేయించాను. వాళ్ళు ఓకే బండి ఉంది అని చెప్పారు. రేటు కూడా 6,70,000 ఫైనల్ రేట్ చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు 6,70,000కి ఫైనల్ రేట్ అయ్యింది. మనం 20,000 ఇచ్చి ఉన్నాం కాబట్టి 6,50,000కి అడగమని చెప్పాను. అడిగాడు, ఓకే అన్నారు. ఇద్దరం ఈరోజు మొన్న నైట్ డిస్కషన్ అయింది. ప్రైస్ కూడా ఫైనల్ 6,50,000కి ఓకే అన్నారు. తీసుకెళ్ళి మొత్తం ఈరోజు వెళ్ళి మొత్తం చెక్ చేసుకున్నాం. నేను ఆయనతో మాట్లాడించిన వేరే డేను వెళ్ళిన తర్వాత మొత్తం 6,50,000 ఈరోజు అయితే ఫుల్ పేమెంట్ అయిపోయింది సార్. ఈరోజు డేట్ వచ్చేసి 29 ఏప్రిల్ నెల, ఏప్రిల్ నెల 29 sir. ZDI plus automatic full payment ఈరోజు చేయడం జరిగింది. అన్న వాళ్ళు వచ్చేసి వాళ్ళకి ఫుల్ పేమెంట్ చేసి ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసి ఫుల్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను. ఒరిజినల్ ఆర్సీ అన్నీ తీసుకొచ్చాను సార్. నేనైతే బండితో పాటు ఓన్లీ సింగిల్ కీ అయితే పంపిస్తున్నాను. ఒరిజినల్ ఆర్సీ మొత్తం ఫుల్ డాక్యుమెంట్స్, ఇన్సూరెన్స్ కూడా 2026 వరకు ఇన్సూరెన్స్ ఉంది. క్లియర్గా చూపిస్తాను సార్. ఇక్కడైతే ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత బండ్లు అయితే మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. 6,50,000 ఈరోజు ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది ఆన్లైన్లో నన్ను నమ్మి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ అయితే నమ్మకం ఉంటేనే ఫోన్ చేయండి సార్. ఎవరు పడితే వాళ్ళు టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు, ఎవరి టైం వేస్ట్ చేయొద్దు. ఎవరికి ఇక్కడ ఢిల్లీలో ఊరికే ఉండట్లేదు సార్, చాలా ఖర్చులు ఉంటాయి. రూమ్కైనా రూమ్కి 20,000 కట్టాలి నెలకి, అవన్నీ ఉన్నాయి సార్. టైం వేస్ట్ చేసి అక్కడ బండి ఉంది OLXలో చూసి, ఇప్పుడు ఎవరైనా అడ్వాన్స్ వేస్తేనే నేను OLXలో చూసినా సరే అడ్వాన్స్ వేస్తేనే బండి దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తాను సార్. ముందుగా ఒట్టిగా అయితే నాకు ఫోన్ చేయొద్దు, అక్కడ బండి ఉంది ఇక్కడ బండి ఉంది అని టైం పాస్ కాల్ చేయొద్దు సార్, నేను వెళ్ళను. మీరు అడ్వాన్స్ వేసే లెక్క అయితేనే ఫోన్ చేయండి. నేను అడ్వాన్స్ తీసుకున్న తర్వాతే ఓకే అనుకుంటేనే బండి ఏరియా అడ్రస్ అన్ని వాళ్ళతో మాట్లాడుకుని వెళ్ళి చెక్ చేసి చెప్తాను బండి అయితే. సార్ నీట్గా బండి చూపిస్తాను సార్, అన్న వాళ్ళు ఒకసారి చూస్తారని చెప్పి నేను వీడియో నీట్గా తీస్తున్నాను.
Brezza ZDI+ automatic బండి సార్, 2019 జనవరి బండి చూసుకోవచ్చు. 6,70,000కి డీల్ అయినట్టు సార్. 20,000 మనం మాట్లాడించాం. కొంచెం చిన్న స్క్రాచ్లు ఉన్నాయి బండికి అయితే. ఓన్లీ కస్టమర్ బండి సార్ ఇది. కస్టమర్ బండికి ఇలాంటి స్క్రాచ్లు అనేది కామన్. ZDI+ automatic బండి, అలాయ్ వీల్స్ వస్తే, push button start, auto climate control AC ఉంటుంది, రిక్వెస్ట్ సెన్సార్ ఉంటుంది. Dual tone colour sir, red కలర్లో ఉంది. మైనర్ స్క్రాచ్లు ఉన్నాయి. అది ఆయన షోరూంలో చేయించుకుంటా అన్నారు అన్న వాళ్ళు వచ్చేసి. చిన్న చిన్న స్క్రాచ్లు ఉన్నాయి ఫెండర్కి. ఇక్కడ 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్, కేవలం 38,000 తిరిగింది. అలాయ్ వీల్స్ అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి, చిన్న చిన్నగా చిన్న స్క్రాచ్ ఉంది. బండి అయితే పర్ఫెక్ట్ ఉంది సార్. ఆటోమేటిక్ గేరు, స్క్రీన్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టెఫ్నీ అయితే అన్యూజ్డ్ సార్. ఒక టైర్ మార్చారు, అది కూడా బిల్ ఇచ్చారు నాకైతే. సుజుకి గ్లాసులు, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఒరిజినల్ పెయింట్తో ఉంది బండి అయితే. ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు బండికి. అన్న క్రాస్ పెట్టి ఉంది అంతే, ఎవరు బండి చూడలేదు. డైరెక్ట్ కస్టమర్ ఇంటి దగ్గర ఉంది సార్ బండి, అందుకే ఎవరికి అవ్వలేదు డీలు. లేదంటే నెల రోజులు బండి ఉండదు డీలర్ దగ్గర ఉంటే మాత్రం. Unused stepney sir, Jackie rod కూడా బయట తీయలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తే బ్యాక్ సైడ్ కెమెరా ఉంటుంది. మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి, చిన్న స్క్రాచ్లు ఉన్నాయి ఇక్కడ. టైర్ కూడా 100కి 70%, 80% అయితే టైర్ ఉంది సార్. చూసుకోవచ్చు. అలా వీళ్ళు చిన్న గీత ఉంది. రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది, ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి. కేవలం 38,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, air bag, steering audio controls. మనం పెట్టే బళ్ళు ఏదైనా సరే డైరెక్ట్ సర్వీస్ రికార్డు ఉంటే సర్వీస్ రికార్డు ఉందని చెప్తాను సార్. సర్వీస్ రికార్డు లేదంటే సర్వీస్ రికార్డు లేదని చెప్తాను.
Center for Sight, Group of Eye Hospitals.
Inbuilt navigation ఉంటుంది. నావిగేషన్ చిప్ నేను తీసేసాను, ఇది మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి వేస్తాం కాబట్టి చిప్ నా దగ్గర ఉంది, నేను ఇది కొరియర్ చేస్తాను పేపర్స్తో పాటు. Auto gear, auto climate control AC కూడా చాలా చిల్లు ఉంది సార్. కవర్స్ కూడా తీయలేదు, ఇది కవర్స్ కూడా అలాగే ఉన్నాయి.
చాలా నీట్గా ఉంది సార్ బండి, అసలు వాడలేదు సార్. 38,000 కిలోమీటర్ అంటే అసలు తిరిగినట్టే కాదు. ఇంజిన్ కూడా ఒకసారి చూపిస్తాను. చిన్న స్క్రాచ్లు ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. Aprons company pasting sir. Stickers చూసుకోవచ్చు, హెడ్లైట్ స్టిక్కర్లు, యాప్రాన్స్, రేడియేటర్ పట్టి, హెడ్లైట్ స్టిక్కర్లు ఓకే సార్. 2018 స్టిక్కర్లు చూసుకోవచ్చు. ఇంజన్ క్లీన్ చేయలేదు, కస్టమర్ బండి సార్, ఎలా ఉన్నది అలా పెట్టేస్తున్నాను. ఎక్కడ ఇంజిన్ ఆయిల్ లీక్ అనేది లేదు సార్. స్టిక్కర్లు అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. బానట్ కూడా రీప్లేస్ కాలేదు. ఇది పూర్తిగా వీడియో పెట్టలేదు సార్ నేను, అందుకే పెడుతున్నాను. ఆ రోజు మొత్తం చూపించలేదు. అందరు చూడకపోయినా తీసుకున్న వాళ్ళు చూస్తారని చెప్పి క్లియర్గా డీటెయిల్గా చూపిస్తున్నాను. స్కిప్ చేసేయచ్చు ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే. స్టిక్కరు ఒరిజినల్ గ్లాస్ సార్ సుజుకిది. అయ్యా, పంపిస్తే ఈరోజు పంపిస్తాను సార్. ఈరోజు ఏప్రిల్ 29, 2025 సంవత్సరం. ఈరోజు పంపిస్తే ఈరోజు పంపించేస్తాను. వాళ్ళు కంటైనర్ వాళ్ళు వస్తే, కంటైనర్ వాళ్ళు రాకపోతే రేపు మార్నింగ్ పంపిస్తాను సార్ బండి అయితే. ఇదైతే రాజమండ్రి వరకు వెళ్తుంది బండి, కంటైనర్ ద్వారా రాజమండ్రి వరకు అయితే కంటైనర్కి పంపిస్తాను సార్. గెడా సూరిబాబు అక్కడికి వచ్చి రిసీవ్ చేసుకుంటారు బండి అయితే. 2019 ZDI+ automatic బండి ఇక్కడ ఢిల్లీలో ఇప్పించాను సార్ 6,70,000కి. కమిషన్ 15,000, కంటైనర్ ఛార్జ్ అన్న వాళ్ళే అక్కడికి వచ్చాక ఇవ్వాల్సి ఉంటుంది. ఇదైతే ఈరోజు వీడియో సార్. మనం నమ్మి ఆన్లైన్లో డబ్బులు కొట్టారు, మనమైతే పర్ఫెక్ట్ బళ్ళు అన్నీ పెడుతున్నాం. ఎటియోస్ ఒకటి ఉంది మన దగ్గర టాప్ ఎండ్ బండి, అది కూడా వీడియో పెడతాను, అప్లోడ్ చేస్తాను రేపు మార్నింగ్. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి సార్. అన్ని సర్వీస్ రికార్డు ఉన్న బళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను సార్. 90% సర్వీస్ రికార్డు ఉన్న బండి. సర్వీస్ రికార్డు లేకపోతే నేను చెప్పట్లేదు. ఇదైతే మంచి బండి సార్, తక్కువ రేట్లో దొరికింది సార్ వాళ్ళకి, మంచి రేట్లో దొరికింది, కస్టమర్ బండి దొరికింది. డీలర్ లేకుండా కస్టమర్ బళ్ళు మనకి ఇవ్వట్లేదు సార్ ఇంత ముందులాగా. ఎందుకంటే ఇప్పుడు ఎన్ఓసి ఇస్తున్నాం, తర్వాత ఆర్సీ ఇవ్వట్లేదు, తర్వాత ఏదన్నా పోలీస్ కేసు ఏదైనా అయినా సరే ఎక్కడి నుంచి ఓనర్ రావాల్సి ఉంటుంది. అందుకని చెప్పి ఎవరు అక్కడైతే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించుకునే లెక్క అయితే నా దగ్గర కార్లు తీసుకోండి సార్. నాకు రిస్క్ అవ్వకూడదు, మీకు రిస్క్ అవ్వకూడదు. తర్వాత నాకు తర్వాత చాలా అంటే చాలా ఫోన్లు వీళ్ళు డీలర్స్ ఇసుకిచ్చేస్తారు సార్ ఇక్కడైతే. అందుకే డీలర్ త్రూనే అవుతుంది ఏ డీల్ అయినా సరే. డైరెక్ట్ కస్టమర్ మనల్ని నమ్మి ఇవ్వట్లేదు సార్ బళ్ళు. డైరెక్ట్ డీలర్ ద్వారా వాడికి 10,000 పోయినా సరే వాడి త్రూనే అవుతుంది, వాడు మనల్ని ఫోర్స్ చేస్తాడు. ఓకే సార్, ఈ రోజు వీడియో ఇది.
అయితే ఈ రోజు లేదంటే రేపు మార్నింగ్ కంటైనర్కి వేస్తాను, వాళ్ళకైతే అప్డేట్ చేస్తాను. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.